ప్రతి మహిళకు వంటింటి చిట్కాలు అయితే చాలా అవసరం దాని అలాంటి వంటింటి చిట్కాలు అయితే చూస్తాం. ఈ టిప్స్ అయితే చాలా యూస్ఫుల్ టిప్స్, ప్రతి మహిళకు చాలా అవసరం, మనీ సేవింగ్ టిప్స్. అందువలన మీరు వీడియో స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే చాలా యూస్ఫుల్ టిప్స్. రాండి, ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. సింక్ క్లీనింగ్ అయితే చూస్తాం రాండి. చూడండి, సింక్ అయితే మనం ఎంత కడిగినా కూడా ఇలా కర్రల మార్కలు అయిపోతుంది చూడండి. ఉప్పు నీళ్ళు వాడితే కూడా ఇలా అయిపోతుంది. మేము ఉప్పు నీళ్ళు వాడడం వలన ఇలా అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే దోశ పిండి ఉంటుందని కొంచెం పులిసిపోయి దోశ పిండి తీసుకోండి. ఒక 3 స్పూన్ దోశ పిండి అయితే తీసుకున్నాను. స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరే సాక్ అయిపోతారు, అంత బాగా అయితే సింక్ క్లీన్ అయిపోతుంది. లైవ్లో చూపిస్తున్నాను. నేనైతే వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు దాన్ని. ఇలా ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఒక లెమను, ఒక వంట సోడా, ఒక వినగర్ లేకుండా ఒక దోశ పిండి ఉంటే చాలు చూడండి, సింక్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక 3 నిమిషాల పాటు ఇలా స్క్రబ్బర్లో రుద్దుకోండి. ఇక్కడ సైడ్లో ఎక్కువగా మరకలు అయిపోయింది నీళ్ళు పడటం వలన చూడండి, ఈ సైడ్లో ఎక్కువగా మరకలు అయిపోయింది. ఇప్పుడు ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఒక 3 నిమిషాల పాటు రుద్దుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్లో కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదని ఇప్పుడు వాటర్లో అయితే కడుగుతున్నాను చూడండి. ఎంత లైవ్లో చూడండి, ఇదంతా ఎక్కువగా మరకలు ఉందా, ఇలా రుద్దుకున్నాను. సింక్ అయితే ఎంత బాగా అయితే క్లీన్ అయింది, నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఇప్పుడు వాటర్లో అయితే కడుగుతున్నాను. వాటర్లో కడిగిన తర్వాత చూడండి ఇప్పుడు ఎంత బాగా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఒక దోశ పిండి వలన ఎన్ని ఉపయోగాలో చూడండి. సింక్ అయితే క్లీన్ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు వాటర్ can ఉంటుందని వాటర్ can మూతలు అయితే 2 తీసుకోండి. ఇప్పుడైతే వాటర్ క్యాన్ల మూతలు అయితే ఒక 2 తీసుకోండి. 2 తీసుకున్న తర్వాత డబుల్ సైడ్ టేప్ ఉంటుందని ఆ టేప్ తీసుకోండి. డబల్ సైడ్ షేప్ తీసుకున్న తర్వాత సిజర్ తీసుకొని కొంచెంగా కట్ చేసుకోండి. ఇప్పుడు కొంచెంగా కట్ చేసుకోండి.
ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత బాటిల్ చూడండి, బ్యాక్ సైడ్ ఇలా అతికించండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా బాటిల్ మూతికి ఇలా బ్యాక్ సైడ్ అతికించండి. మూతి ఉంటుందని ఇలా అతికించండి. మరో దానికి ఇలా అతికించండి. ఇప్పుడు అతికించిన తర్వాత ఇదైతే గోడకి అతికించండి. ఇలా గోడకైతే అతికించండి. పైన కవర్ నిప్పించి ఇలా అతికించండి గోడకైతే. ఇప్పుడైతే అతికించిన తర్వాత చూడండి, ఇప్పుడైతే అతికించుకున్నాను. లైటర్ చూడండి, మనం స్టవ్ దగ్గరైనా పెట్టుకోవచ్చు, అక్కడక్కడ పెట్టిస్తాం దాన్ని. ఇలా పెట్టుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు గ్యాస్ అంటించుకోవచ్చు. చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్స్ నచ్చితే. రవ్వ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేయండి. ఎండాకాలం దాన్ని పురుగులు పడుతుంది, చీమలు కూడా పడిపోతుందని ఎండుమిర్చి తీసుకొని రవ్వలో వేసుకోండి. కలిపి ఇలా వేసి బాగా కలుపుకోండి. బాక్స్ అయితే క్లోజ్లో పెట్టుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఒక పాత టీ షర్ట్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు టీ షర్ట్ అయితే ఇలా తీసుకోండి, రివర్స్ తిప్పుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా రివర్స్ అయితే తిప్పుకోండి. ఇప్పుడు రివర్స్ తిప్పుకున్న తర్వాత షోల్డర్ పట్టుకోండి. షోల్డరు హ్యాండ్స్ ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇలా పట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత చూడండి, రబ్బర్ బ్యాండ్ తీసుకున్న తర్వాత ఇలా సమానంగా పట్టుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి. ఇలా అయితే షోల్డర్కి హ్యాండ్స్కి ఇలా అయితే ముడి వేసుకోండి. రబ్బర్ బ్యాండ్లో ఇలా ముడి అయితే రబ్బర్ బ్యాండ్ ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా వేసుకున్న తర్వాత షర్ట్ అయితే ఇలా తిప్పుకోండి. మరో టైం అయితే ఇలా తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇదైతే చూడండి, కవర్ మిక్సీకి కవర్ లాగా తయారైపోయింది. డస్ట్ వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఎండాకాలం ఎక్కువగా డస్ట్ వస్తుందని ఇలా వేసుకుంటే మిక్సీకి కవర్ లాగా తయారైపోతుంది చూడండి. డస్ట్ లేకుండా ఉంటుంది. మిక్సీ అయితే ఏ డస్ట్ లేకుండా ఇలానే క్లోజ్ చేసుకోవచ్చు చూడండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందని, డస్టే వెళ్ళదు, అంత బాగా క్లీన్గా ఉండిపోతుంది. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే కొబ్బరి చిప్పలు ఉంటే తీసుకోండి. కొబ్బరి చిప్పలు అయితే ఒక 2 తీసుకోండి, 2 అయినా 3 అయినా తీసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకోండి, ప్లాస్టిక్ బౌల్ ఏదైనా ఉంటే తీసుకోండి, లేకపోతే స్టీల్ బౌల్ అంటే ఏదైనా తీసుకోండి. తర్వాత దాంట్లో పెట్టుకోండి, కొబ్బరి చిప్పలు అయితే దాంట్లో పెట్టుకోండి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత వాటర్ వేసుకోండి. కొబ్బరి చిప్పలు నిండేదాకా వాటర్ వేసుకోండి.
ఇప్పుడైతే ఎండాకాలం దాని ఎండలు ఎక్కువ ఇంట్లో ఉండే కయ్యలు దాన్ని ఇలా చేసుకోండి. మీకు కరెంట్ అయితే ఆదా అవుతుంది, తక్కువ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. చూడండి, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కంఫర్ట్ కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు కంఫర్ట్ అయితే వేసుకోండి. కంఫర్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఒక చాకు తీసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి, ఇలా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక రోజంతా పెట్టుకోండి. ఒక 7 అవర్స్, 5 అవర్స్ పెట్టుకోండి. ఇలానే ఒక రోజంతా పెట్టుకోండి. ఇలా ఒక రోజంతా పెట్టుకున్న ఒక 7 అవర్స్ ఉంటే చాలు. పెట్టుకున్న తర్వాత ఒక 7 అవర్స్ అయినా వన్ రోజున పెట్టుకోండి. ఇప్పుడైతే పెట్టుకున్న తర్వాత తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఐస్ కట్టలాగా తయారైపోయింది చూడండి. ఇప్పుడైతే ఎండలు ఎక్కువ దాన్ని ఫ్యాన్ లేకపోతే కూడా ఇది పెట్టుకుంటే ఇల్లంతా రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. ఏసీ అవసరం లేదు, ఇది ఒకటి ఉంటే చాలు. మనము మధ్యాహ్నం పూట్ల కూడా పెట్టుకోవచ్చు, సాయంత్రం పూట్ల ఇలా పెట్టుకుంటే రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. ఫ్యానే అవసరం లేదు, అంత కూలింగ్గా ఉంటుంది. ఫ్యాన్ కింద పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కాటన్ టవల్ అన మ్యాట్ అన ఉంటే వేసుకోండి. ఇలా మందంగా ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఐస్ ఉంటుంది, దాన్ని కొబ్బరి చిప్పలు వేసుకున్నాం, దాన్ని ఇలా పెట్టుకోండి. దానిపైన వాటర్ కూడా కొంచెంగా పోసుకోండి. నేనైతే మరో బౌల్ అయితే కొంచెం ఐస్ క్యూబ్ పెట్టుకున్నాను, దాన్ని కూడా ఇలా వేసుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఇల్లంతా రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే ఎండలు ఎక్కువ దాన్ని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకుంటే ఫ్యాన్ కింద పెట్టుకుంటే రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇల్లంతా కూలింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే సెగ ఎక్కువ దాని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎండలు ఎక్కువ దాని ఇలా చేసుకుంటే కూలింగ్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.